ఆక్రమణల తొలగింపునకు త్వరలోనే ఆపరేషన్ బుడమేరు చేపడతామని సీఎం చెప్పినట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఇందుకోసం ఇప్పటికే ఉన్న నిబంధనలు సరిపోకపోతే అవసరమైతే కొత్త చట్టం తెస్తామని నారాయణ తేల్చి చెప్పారు. 26 డివిజన్లు పూర్తిగా ముంపు నుంచి కోలుకున్నాయని, రేపు ఉదయానికల్లా మిగిలిన ప్రాంతాల్లోనూ వరద నీరు లేకుండా చేస్తామన్నారు. ఇంటింటి నష్టం అంచనా ప్రక్రియ అవసరమైతే ఇంకో రోజు పొడిగిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
ఈ యొక్క నగరంలో మొత్తం 32 డివిజన్లు నీటిలో మునిగితే 26 డివిజన్లు నిన్న ఈవినింగ్ క్లియర్ అయిపోయినాయి. శానిటేషన్ కూడా పూర్తి చేస్తాం. అయితే మరొక 6 డివిజన్లు మాత్రం నీటిలో 3 అడుగులు, 2 అడుగులు, 1 అడుగు ఉన్నాయి. దానికి యాక్చువల్గా రాత్రి అయితే ఒక స్పెషల్ డ్రైవ్ చేసాం. రాత్రి నున్నగా పోయే రోడ్లు యాక్చువల్గా ఒక పక్క 4 అడుగుల ఎత్తులో లెఫ్ట్ సైడ్ వాటర్ ఉంది, రైట్ సైడ్ 4 అడుగులు డౌన్లో ఉంది. ఆ రోడ్డునంతా 7 దగ్గర మొత్తం 10 అడుగుల వెడల్పు రోడ్డుని యాక్చువల్గా బ్రేక్ చేసాం. బ్రేక్ చేస్తే వాటర్ పోయింది. బహుశా రేపు తెల్లవారికి మాత్రం 99% మొత్తం వాటర్ పోతుంది. అది పోతే 61, 62, 63, 64 ఈ 4 డివిజన్ల వాటర్ పోతుంది. దాదాపు 10,000 మంది యాక్చువల్గా ఈరోజు విజయవాడ నగరంలో ఈ శానిటేషన్ వర్క్ మీద ఫోకస్ చేశారు. చేయబట్టే ఒక 26 డివిజన్లు అయితే శానిటేషన్ ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. పవర్ 100% చేసేసారండి. అన్ని ఇళ్ళకి అన్నిటికీ ఇచ్చేశారు. ఎక్కడ పవర్ ఇబ్బంది లేదు. ప్రతి ఇంటికి దుప్పట్లు, ఒక శారీ, ఒక చుడిదార్ పంపించమన్నారు. ఇవాళ యాక్చువల్ కలెక్టర్ గారు అన్ని ఇళ్ళకి అది పంపించే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నిన్న కూడా చెప్పారండి, ఈ యొక్క బుడమేరు ఏదైతే ఉందో అది టౌన్లో ప్రవహించడం వల్ల కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ చేశారు. అది బై కోర్సులో వచ్చింది. ఫ్లడ్ వచ్చినా, పెద్ద పెద్ద ఫ్లడ్లు వచ్చినా అలా నీళ్లు పోయాయి. అందువల్ల దాని యొక్క వెడల్పు ఎంత ఉండాలో అంత వెడల్పు ఉండాలి. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్టడీ చేయమని నిన్న ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాన్ని కూడా ఎలా చేయాలా అంటే ఏదైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే వాటిని ఎలా తీయాలి, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఆల్టర్నేట్ చూపిస్తూ చేయాలనేది దృష్టి ముఖ్యమంత్రి గారు పెట్టారు. త్వరలో మాకు డైరెక్షన్ ఇస్తారు. వారు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. అదే ముఖ్యమంత్రి గారు చెప్తే ప్రజెంట్ ఉన్న చట్టం సరిపోతుంది, ఇబ్బంది లేదు. అయితే అక్కడ ఎవరైతే ఎంతో కాలం నుంచి ఆక్యుపై చేసుకొని ఉండారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి మనం చేస్తే ఉండే చట్టం సరిపోతుంది. అవసరమైతే చట్టాన్ని కూడా మారుస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగానండి, ఆ బుడమేరు యొక్క రిపేర్ వర్క్స్ అప్పుడు కానీ జరిగి ఉంటే ఈ బీచ్లు పడి ఉండే కాదు. అవి చేయనందువల్లనే బీచెస్ పడినాయి. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే ఈ ఫ్లడ్ కంప్లీట్గా ఇది 4-5 రోజులు పూర్తయిన తర్వాత ఇరిగేషన్ వాళ్ళకి నిన్నే చెప్పారు, ఈ కెనాల్స్ మీద ఎక్కడెక్కడ ఏమేం చేయాలి, ఎలా చేయాలి, స్ట్రెంథన్ చేయాలా, పర్మనెంట్గా చేయాలంటే ఎలా చేయాలి, స్ట్రక్చర్స్ అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ తయారు చేయమని ఆ ఇరిగేషన్ ఎస్టిమేషన్ తయారు చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క అప్రూవల్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. ఈ అనుభవంతో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లోనూ, పంచాయతీలు కానీ ఎక్కడున్న రాష్ట్రంలో ఇరిగేషన్ కెనాల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిలన్నింటినీ యాక్చువల్గా సర్వే చేసి దాని మీద యాక్చువల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.